హే గాయ్స్, అందరికీ welcome to my channel. ఇంక మేము మార్నింగ్ మార్నింగ్ లేసి రెడీ అయిపోయి గుడి దగ్గరికి వెళ్తాము. ఎందుకో చెప్పాను కదా, మా సిస్టర్ అయితే మాల వేస్తుందని. ఇంకా ప్రసాదానికి మేమైతే బెల్లం పొంగల్ చేస్తుంది మా అమ్మ అయితే. ఇంకా మేమైతే మొత్తం రెడీ చేసి పెట్టుకున్నాము. దేవుడు కూడా పెట్టడానికి పూలు పెట్టేసి రెడీగా పెట్టుకున్నామన్నీ. ఇంకా త్వరగా వెళ్ళాలి కాబట్టి. ఇంకా మా చెల్లికైతే మా మమ్మీ గాజులు వేస్తుంది. ఇంకా ఆల్మోస్ట్ ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. ఇంక నేనైతే అమ్మవారికి పూలు పెట్టి అలంకరిస్తున్నాను. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను, ఇది ఫస్ట్ టైం కాబట్టి మేమైతే పటం తెచ్చుకోలేదు. మా దగ్గర ఉన్న లక్ష్మీదేవి విగ్రహంతోనే పూజిస్తున్నాము. మందారం పూలు అంటే అమ్మవారికి ఇష్టం కదా, అందుకని ఆ మందారం పూలు తీసుకొచ్చుకున్నాం వెళ్ళి. ఇంకా వాటితో పెట్టి ఇంకా మా స్వామి అయితే దీపం వెలిగించేసింది. మేమైతే గుడి దగ్గరికి వెళ్తున్నాము. గుడి నుంచి వచ్చాక మేము హారతి ఇచ్చి టెంకాయ కొడతామండి. అండ్ లాస్ట్ వీడియో ఎవరైనా చూడని వాళ్ళంటే చూడండి. అండ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇంకా మేమైతే గుడి దగ్గరికి అయితే బయలుదేరిపోయాము. ఇంక మేము కరెక్ట్గా వెళ్ళే టైం మా బుడ్డోడు అయితే లేచేసాడు. వాళ్ళ డాడీతో పడుకో ఉన్నాడు. మేము వెళ్ళే టైంకి కరెక్ట్గా లేసుకుంటాం. మా బుడ్డోని అయితే మా చెల్లి తీసుకొని వెళ్తుంది. అండ్ మా గుడికి ఎంతో దూరం లేదు, అందుకే మేము బై వాక్ వెళ్తున్నాము. మా ఆయన అయితే రాలేదు, మేమే వెళ్తున్నాము. గుడి దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. మా బుడ్డోడు చూడండి ఎంత బాగా మొక్కుకుంటున్నాడు. సుబ్రహ్మణ్య స్వామి దగ్గర మొక్కిస్తాను మా మమ్మీ అయితే. ఇంక ఫైనలీ గురుస్వామి అయితే వచ్చేసారు. గురుస్వామి వచ్చి గంధము కుంకుమ అన్నీ పెట్టి మళ్ళీ స్వామికి మాల వేస్తారు. అండ్ గురుస్వామి అంటున్నారు, మేము ఆల్రెడీ పూసుకొని వచ్చేసాము ఇంటికాడే గంధము కుంకుమ అన్నీ. అంటే మాకు తెలీదు, నేను చాలామంది చూసిన ప్రకారం వాళ్ళ ఇంటికాడే పూసుకొని గుడికి వెళ్ళి మాల వేసుకున్నారండి. అందుకని నేను అలాగే చేసాము, అంటే మాకు తెలియదు కాబట్టి. ఇంక ఇవన్నీ వేసేసిన తర్వాత ఇరుముడి అయితే కట్టేస్తారు. అంటే వీళ్ళు చాలామంది వెళ్తారండి. సో ఇరుముడి అయితే మాల వేసే ముందు కట్టించేసుకునేసి గుళ్ళో పెట్టుకొని వీళ్ళు మేల్మరుత్తూరుకి వెళ్ళే ముందు వాళ్ళకైతే ఇస్తారు. ఇంకా బ్యాక్ పెయిన్ పేరు రాసేసాము. ఇంకా గురుస్వామి అయితే దాంతో మొక్కొని కొబ్బరికాయ బియ్యం అయితే వేస్తారండి. ఇంకా అన్నీ వేసేస్తారు. ఇంకా అన్నీ వేసేసారు, పూజ అయితే స్టార్ట్ చేసేసారు.
అండ్ లాస్ట్
అయితే మా అత్త వాళ్ళు వేశారు మాల. అప్పుడు మేమైతే విజయవాడకి వెళ్ళాము. తెలిసిన వాళ్ళైతే గర్భగుడిలోనే మాకైతే దర్శనం చేయించారు. అండ్ మేము విజయవాడ నుంచి రాగానే బ్రహ్మోత్సవాల టైం అప్పుడు తిరుమలకి వెళ్ళి 2 టైమ్స్ వెళ్ళాము. నడుచుకొని ఒకసారి వెళ్ళాము అండ్ జీప్లో వెళ్ళాము. అండ్ అక్కడి నుంచి రావడం, మేము కొండ నుంచి వచ్చిన మరుసటి రోజు అనుకుంటాను, టెస్ట్ చేసుకుని నేను కన్సీవ్ అయ్యాను. నాకు అప్పుడు చాలా ఇష్టము. ఇంకా నేను లాస్ట్ ఈ ఇయర్ వేసుకుందామంటే బాలింతను కదా అని చెప్పి మా అమ్మ వాళ్ళు వద్దు, వచ్చే సంవత్సరం కావాలంటే వేసుకుందువు అన్నారు. నాకు చాలా అంటే చాలా ఆనందం వేసింది. విజయవాడకి వెళ్ళిపోయాను అండ్ తిరుమల కూడా వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసాను ప్రెగ్నెన్సీలోనే. నాకు అప్పుడు తెలీదు, కానీ ఆ దేవుడి దయ నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఇంకా స్వామికి అయితే మాల వేసేసారు. ఇంకా ఆశీర్వదించుకొని మేమైతే రిటర్న్ అయిపోయాము. ఇంకా స్వామి దర్శనం చేసుకొని అమ్మవారి అంతా. ఇంకా హారతి ఇచ్చేసి ముందర మేమైతే రిటర్న్ అయిపోయాము ఇంటికి. ఇంక మా స్వామి ఇంటికి రాగానే హారతి ఇచ్చేసింది. హారతి ఇచ్చి ఇంక మేము టెంకాయ కొట్టేసాము. అండ్ మా ఇంట్లో మేము పూజ చేసాం కదా, ఆ అమ్మవారిని అయితే మీరు కూడా దర్శించుకోండి. ఓం శక్తి. And thanks for watching, friends. Bye bye. Please do subscribe.